మెదక్ జిల్లా మాసాయిపేట మండల కేంద్రంలోని తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. గ్రామ చావడిలోని జాతీయ జెండా ఆవిష్కరించి సంబరాలు నిర్వహించారు. మండల వ్యాప్తంగా అన్ని గ్రామాలలో పంచాయతీ కార్యాలయాల వద్ద పంచాయతీ కార్యదర్శులు, స్పెషల్ ఆఫీసర్లు జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఎంతో మంది త్యాగ ఫలితంగా సాధించుకున్న తెలంగాణ రాష్ట్రం అభివృద్ధిలో ముందుకు సాగుతుందన్నారు.
జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ. दिल्ली में बोलो, गली में बोलो, జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. జోహార్ తెలంగాణకు, జోహార్ తెలంగాణ.
ఏర్పాటు చేసినటువంటి, జరుపుకుంటున్నటువంటి తెలంగాణ దశాబ్ది ఉత్సవాలకు విచ్చేసినటువంటి తాజా మాజీ పాలక వర్గానికి, పెద్దల అన్నగారికి, అదేవిధంగా ఎంఆర్పిఎస్ నాయకుడు యాదగిరి గారికి, ఈరోజు మనకు తెలంగాణ ఏర్పడి 10 సంవత్సరాలు పూర్తయి 11వ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనం ఏదైతే ఏ అమరవీరుల సాక్షిగా మనం తెలంగాణ తెచ్చుకున్నామో అదేవిధంగా అదే స్ఫూర్తితోటి వారెవ్వరిని మర్చిపోకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు మలిదశ, తొలి దశ ఉద్యమకారులను, 1969 ఉద్యమకారులను, మరి మలిదశ ఉద్యమకారులందరినీ ఈరోజు పిలిచి వాళ్ళందరినీ సన్మానించడము నిజంగా తెలంగాణ జాతికి గర్వకారణమని నేను సగర్వంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వం ఎన్నడూ కూడా తెలంగాణ ఉద్యమకారులు మలిదశ కానీ తొలి దశ కానీ ఉద్యమకారులు ఏ రోజు కూడా పట్టించుకున్న పాపాన కూడా ఆ ప్రభుత్వం లేకుండే. దానికి భిన్నంగా మన ముఖ్యమంత్రి గారు తెలంగాణ ఇచ్చినటువంటి మన సోనియమ్మ గారిని పిలిచి వాళ్ళతోటి సన్మానం చేయించడము నిజంగా తెలంగాణ జాతికి, తెలంగాణ పౌరులకు నిజంగా గర్వంగా మనం ఫీల్ కావాల్సిందని నేను ఈ సభావినంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా తెలంగాణ ఏ ఆకాంక్షల కోసం అయితే ఏర్పడిందో నీళ్లు అందరూ చెప్పేసిండే.
మండల కేంద్రంలో తెలంగాణ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా తెలంగాణ ఫార్మేషన్ డేను అత్యంత ఘనంగా జరుపుకున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ చాలా సంతోషం. ఇంత పెద్ద ఎత్తున భారీ కార్యకర్తల మధ్య, ప్రజల మధ్య, అందరి మధ్య జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఏదైతే ఇంతకుముందు అన్న అన్నట్టు ఉద్యమకారులను విస్మరించినాం కాబట్టి ఇకనైనా ఏ ప్రభుత్వమైనా వారికి సరైన న్యాయం చేకూర్చి, ఎందుకంటే వారి యొక్క ఆత్మ బలిదానాన్ని మనం ఇలా తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం కాబట్టి వారికి సరైన న్యాయం చేయాలని, పాలన కూడా సక్రమంగా జరిపి తెలంగాణ రాష్ట్రము అందరిలో అంటే దేశంలోనే నంబర్ 1 స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ తెలంగాణ దశాబ్ది ఉత్సవాల శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ.
జై తెలంగాణ.
అమరవీరుల ఆశయాలను దశాబ్ది ఉత్సవాల సందర్భంగా మాసాయిపేట మండల కేంద్రంలో జరుగుతున్నటువంటి దశాబ్ది ఉత్సవాల సందర్భంగా పాల్గొన్నటువంటి వివిధ పార్టీల నాయకులకు, తాజా మాజీ పాలక వర్గానికి, అధికార అనధికార పక్షాలకు, వివిధ సంఘాల నాయకులకు, ప్రధానంగా ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, ప్రతి ఒక్కరికి ఎంఆర్పిఎస్ పక్షాన సామాజిక తెలంగాణ ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ ఏర్పడి 10 సంవత్సరాలు అవుతున్న సందర్భంలో మరి తెలంగాణకు ఒక రాష్ట్ర గీతాన్ని కూడా అమలు చేయలేని పరిస్థితిలో గత ప్రభుత్వం ఉండే, కానీ తెలంగాణ రాష్ట్ర గీతాన్ని ఈ రోజు కన్నా అమల్లోకి వచ్చి దానికి గుర్తింపు వచ్చినందుకు మేము గర్వపడతా ఉన్నాం. ఈ రాష్ట్ర గీతాన్ని రచించినటువంటి అందెశ్రీ గారికి, స్వరకల్పన సమకూర్చిన కీరవాణి గారికి, ప్రతి ఒక్కరికి కూడా మరి ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్రం మన ఆకాంక్ష. 1969 నుంచి జరిగిన సుదీర్ఘ ఉద్యమంలో ఇలా అనేక మంది ప్రాణాలు కోల్పోయి 1200 మంది మరి ప్రాణాలు కోల్పోయినని గత లెక్కల ప్రకారం మనకు రికార్డ్ అయి ఉన్నదనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఈ ప్రభుత్వంలో కూడా దయచేసి ఈ ప్రభుత్వంలో 1200 మంది అమరవీరుల కుటుంబాలకు న్యాయం జరగాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా అమరవీరుల త్యాగాల ఫలితమే తెలంగాణ రాష్ట్రం. ఇచ్చినాము తెచ్చినామనేది పక్కన పెడితే ఎవరిచ్చిన అధికారంలో ఉన్న వాళ్ళు ఇయ్యాల్సిందే. కొట్లాడితే వచ్చిన తెలంగాణలో, ప్రాణాలు అర్పించిన తెలంగాణలో అమరవీరుల ప్రాణ త్యాగాల ఫలితంగానే తెలంగాణ వచ్చిందనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. వచ్చిన తెలంగాణని మరి పచ్చని పంట పొలాలుగా, మరి బీడు వారని పొలాలుగా, బీడు వారకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత పాలకవర్గం మీద ఉంటుందనే విషయాన్ని గుర్తు చేస్తూ ఈ తెలంగాణ రాష్ట్రం రావడానికి ప్రధాన కారకుడు ముందు చూపున్న మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. రాజ్యాంగంలో పొందుపరిచిన తెలంగాణ ఆర్టికల్ 3 ప్రకారం చిన్న రాష్ట్రాలు మరి భవిష్యత్తులో చిన్న రాష్ట్రాలు వస్తాయని ముందే కలగాని ముందే ఊహించి చిన్న రాష్ట్రాలు ఖచ్చితంగా అభివృద్ధి చెందుతాయనే ఉద్దేశంతో ఆర్టికల్ 3 పొందుపరిచి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేసినటువంటి నిర్ణయం, ఆయన చేసిన శాసన శాసనం ప్రకారమే తెలంగాణ రాష్ట్రం వచ్చిందనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు తెలంగాణ ప్రజలంతా మరి రుణపడి ఉంటామనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఈ దేశంలో 28 రాష్ట్రాల నుండి 29వ రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిందని మేము తెలియజేస్తా ఉన్నాం. ఇందుకోసం తెలంగాణను అభివృద్ధి చేసే దశలో ప్రభుత్వాలు ఇప్పటి నుంచైనా కృతనిశ్చయంతో మరి పాటుపడాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ వేదిక నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై తెలంగాణ.